హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Kamareddy vlogger భరత్ కుమార్. ఇప్పుడు వచ్చేసి మనం ఆర్మూర్కి అయితే వచ్చేసాం అనమాట, పెర్కిట్ దగ్గరికి. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకు గణేష్లు అయితే మొత్తం పెద్ద పెద్ద అయితే ఉన్నాయి కదా. ఇక్కడ చూసుకున్నట్టయితే బ్యాక్గ్రౌండ్లో కూడా చూడండి, మొత్తం గద్దలు అయితే వచ్చేసినాయి ఫ్రేమ్కి వచ్చేసి చూడండి. వినాయకుడు కూడా చూడండి ఎంత గంభీరంగా అయితే కూర్చున్నాడో. మనకు వినాయకుడు కూడా వచ్చేసి డిఫరెంట్ లుక్లో అయితే ఉందన్నమాట. ఇక్కడ కాళ్ళ దగ్గర చూడండి, మన సింహాసనం కింద సోఫా టైప్ అయితే, I mean pillow type అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టు చూడండి, ఇంకో మోడల్ గణేష్ మనకు సింహాసనం మీద అయితే కూర్చొని ఉన్నది. మొత్తం ముంబై ప్యాటర్న్. మనకు ఫ్రేమ్కి వచ్చేసి చూడండి, మొత్తం కలశాలు అయితే వచ్చేసినాయి అన్నమాట. ఇంకా సగం ఫ్రేమ్ అయితే పెట్టిర్రు అన్నమాట, ఇంకా సగం అయితే పెట్టలేదు. అండ్ ఈ గణేష్ హైట్ వచ్చేసి కూడా మనకు 19 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది, 19 to 20 feets వరకు అయితే ఉంటాయి అన్నమాట. ఈ ఎదురుగా అయితే ఇంకో గణేష్ ఉంది కదా, రెండు వచ్చేసి ఇక్కడ సైడ్కి వచ్చిన చూడండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఇంకో మోడల్ గణేష్ కూర్చునే యాంగిల్ కూడా డిఫరెంట్ అవుతుంది. మనకు బ్యాక్గ్రౌండ్లో ఫ్రేమ్ కూడా వచ్చేసింది అన్నమాట. మనకు రౌండ్ ఫ్రేమ్ అయితే ఇచ్చేసింది చూడండి, ఇక్కడ కనిపిస్తున్నది కదా. వినాయకుడు వచ్చేసి ఈ గణేష్ హైట్ కూడా మనకు ఇంకా 20 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది అన్నమాట. ఇంకా కలరింగ్ అయితే స్టార్ట్ అయితే అవ్వలేదు. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, ఇంకో మోడల్ గణేష్ అన్నమాట. సేమ్ టోటల్ ముంబై మోడల్సే, కానీ కూర్చునే ప్యాటర్న్ వేరు అన్నమాట. మనకు ఫ్రేమ్ కూడా బ్యాక్గ్రౌండ్ ఫ్రేమ్కి వచ్చే డిజైన్ కూడా వేరు. మనకి ఇక్కడ చూడండి, డమరుకం టైప్ అయితే వచ్చింది కదా, ఆకుల పైన వచ్చేసి మనకు బ్యాక్గ్రౌండ్ ఫ్రేమ్కి వచ్చేసి వినాయకుని ఫినిషింగ్ కూడా చూడండి నీట్గా అయితే ఇచ్చేసారు. ఈ వినాయకుని హైట్ వచ్చేసి విత్ ఫ్రేమ్ తోని 19 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది అన్నమాట. నేను అన్ని ఫ్రేమ్ తోని హైట్ చెప్తున్నాను అన్నమాట మీకు వచ్చేసి. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకు వినాయకుడు వచ్చేసి కొంచెం క్రాస్ లైన్ అయితే కూర్చుంటారు అన్నమాట. బ్యాక్గ్రౌండ్కి వచ్చేసి చూడండి, మొత్తం నెమలికలు అయితే వచ్చేసినాయి. పైన వచ్చేసి కృష్ణుడు కూడా వచ్చేసిండు అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఫినిషింగ్ కూడా నీట్ గా అయితే ఇచ్చేసి మనకు 19.5 అయితే ఉంటది గణేశుడు వచ్చేసి. అండ్ ఈ షెడ్ లో వచ్చేసి కూడా బుకింగ్ అయితే స్టార్ట్ అయితే అయింది, చాలా రోజులు అవుతుంది, చాలా బుకింగ్ కూడా అయినాయి అన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, వినాయకుడు మనకు శూలం పట్టుకొని అయితే కూర్చొని అయితే ఉన్నాడు కదా, ఇక్కడ కనిపిస్తుంది కదా, శూలం పట్టుకొని అయితే కూర్చున్నాడు అన్నమాట. మనకి బ్యాక్గ్రౌండ్ లో వచ్చేసి కూడా చూడండి, మొత్తం గరుడ దేవుడు వచ్చేసిండు. సైడ్ లోకి వచ్చేసి మొత్తం రెక్కలు అయితే వచ్చేసినాయి అన్నమాట వినాయకుని ఫ్రేమ్ కి వచ్చేసి. ఇక్కడ సైడ్ కి వచ్చేసి కూడా మనకు కృష్ణుడు వచ్చేసింది, హంసలు అయితే వచ్చేసినాయి. అండ్ మనకు ఇంకో గణేష్ అయితే చూసుకోండి, ఈడ మనకు శంఖాలు అయితే వచ్చేసాయి అన్నమాట. బ్యాక్గ్రౌండ్ ఫ్రేమ్ కి వచ్చేసి వినాయకుడు కూడా కూర్చున్న విధానం డిఫరెంట్ అవుతుంది. అండ్ మనకు వినాయకుడు ఫినిషింగ్ కూడా అయితే నీట్ అంటే నీట్ అయితే వచ్చింది అన్నమాట. మనకు పంచలు కూడా రియల్ పంచలు అయితే ఇస్తారు వీళ్ళు. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకు డమరుకం అండ్ త్రిశూలం పాము అయితే కలిసి అయితే వచ్చినాయి అన్నమాట. ఫ్రేమ్ కి వచ్చేసి కొంచెం శివుని ప్యాటర్న్ టైప్ అయితే ఉంటది. అండ్ ముంబై స్టైల్ గణేశుడు వచ్చేసి ఈ గణేష్ హైట్ కూడా మనకు 19 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది అనమాట. 18 to 19 feets వరకు అయితే ఉంటది. అండ్ ఇక్కడ చూసుకున్నట్టు చూడండి, మనకు మొత్తం శంఖాలు అయితే వచ్చేసిన బ్యాక్గ్రౌండ్ కి వచ్చేసి వినాయకుడు కూడా కాలు పైనకి అయితే కూర్చున్నాడు అన్నమాట. అండ్ ఇక్కడ మొత్తం టోటల్ అయితే వెరైటీస్ అయితే ఉన్నాయి, మోడల్ కి ఒక పీస్ అయితే ఉందన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, వినాయకునికి మనకు ఎగ్జాంపుల్ అయితే పంచనైతే పెట్టారన్నమాట. ప్రస్తుతానికి వచ్చేసి మనకు పింక్ అయితే పెట్టారు చూడండి, వైట్ లో పింక్ వేరే లెవెల్ ఉన్నది. అండ్ ఫ్రేమ్ కి వచ్చేసి మొత్తం గద్దలు అయితే వచ్చేసినాయి అన్నమాట.
ఇక్కడ కనిపిస్తుంది కదా వినాయకుడు కూడా చూడండి ఇట్లా మహారాజ్ టైప్ అయితే కూర్చొని ఉన్నాడు. అండ్ ఇక్కడ ఇంకో సైడ్ వచ్చేసి చూడండి వినాయకుడు వచ్చేసి మనకు సింహాసనం అయితే డిఫరెంట్ అయితే కూర్చున్నాడు అన్నమాట. లుక్ కూడా వేరే లెవెల్ ఉంది. అండ్ మనకు ఫ్రేమ్ కి వచ్చేసి చూడండి డమరుకం ఆకు అండ్ త్రిశూలం కింద వచ్చేసింది అనమాట. ఈ వినాయకుడు హైట్ వచ్చేసి చూడండి ఇక్కడ పెద్ద అయితే ఉన్నది. ఆ వినాయకుడు హైట్ వచ్చేసి మనకు 21 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది అన్నమాట విత్ ఫ్రేమ్ తోని. అండ్ ఇక్కడ ఈ షెడ్ లో వచ్చేసి మొత్తం పెద్ద పెద్ద గణేష్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. గణేష్లు అయితే చూస్తున్నారు కదా, ఈ గణేష్లు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన ఉన్న గంట కొట్టడం మర్చిపోకండి. అండ్ ఈ షెడ్ ఒక నెక్స్ట్ వీడియో కూడా వస్తుంది అన్నమాట. మొత్తం 3 వీడియోలు అయితే వస్తాయి అన్నమాట. ఈ షెడ్ వచ్చేసి ఇది వచ్చేసి ఫస్ట్ వీడియో. ఈ వీడియోలో అయితే గణేష్లు అయితే వేరే లెవెల్ అయితే చూపిస్తున్నాను కదా, మొత్తం పెద్ద పెద్ద గణేష్లు. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి కొంచెం చిన్న సైజ్ గణేష్లు ఉంటాయి. ఆ నెక్స్ట్ వీడియోలో వచ్చేసి సేమ్ ఈ హైట్ గణేష్లు వస్తాయి అన్నమాట. అండ్ ఇక్కడ చూసుకున్నట్టు చూడండి వినాయకులు వచ్చేసి మనకు డిఫరెంట్ డిఫరెంట్ లుక్ లో అయితే ఉన్నారు, డిఫరెంట్ డిఫరెంట్ లుక్ లో అయితే కూర్చొని అయితే ఉన్నారు అన్నమాట. అండ్ మీకు స్టార్టింగ్ లో చూపించాను కదా అదే గణేష్ ఇది వచ్చేసి మొత్తం పెద్ద పెద్ద గణేష్లు అయితే ఉన్నాయి షెడ్ లో వచ్చేసి. షెడ్ వచ్చేసి మన ఆర్మూర్ పెర్కిట్ దగ్గర అన్నమాట. బైపాస్ దిగంగా లెఫ్ట్ సైడ్ లో అయితే ఉంటది.